హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే మీ అందరి కోసం ఒక మంచి హెల్తీ డిటాక్స్ అయితే చూపిస్తాను. అయితే ఈ డిటాక్స్ కోసం మనం అయితే పౌడర్ చేసుకోవాలి. అయితే ఈ పౌడర్ అనేది చాలా తక్కువ ఖర్చుతో అలాగే ఎన్నో లాభాలండి. నేనైతే ఇలాగ డిటాక్స్లా చేసుకుంటున్నాను. అలా కాకుండా మీరు డైరెక్ట్గా ఆ పౌడర్ని కూడా తినేయవచ్చు అనమాట, ఇలా మరగబెట్టుకోకుండాను. చాలా సింపుల్గా చాలా తక్కువ ఖర్చుతో ఎన్నో లాభాలు వచ్చే ఈ రెసిపీని అయితే ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోయి మొత్తం రెసిపీని క్లారిటీగా చెప్తాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒక మందపాటి ప్యాన్ తీసుకోండి. స్టవ్ వెలిగించుకొని సిమ్లో పెట్టుకొని ఆ ప్యాన్ అయితే కొంచెం హీట్ అయ్యాక ఒక కప్పు వరకు వామ్ తీసుకోండి. నేనైతే ఈ కప్పు తీసుకున్నాను కదా, మీ ఇష్టం ఎంత క్వాంటిటీలో చేసుకున్నా ఒకటే, కానీ నేను చెప్పే ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకే క్వాంటిటీలో ఉండాలన్నమాట. ఈ వాముని దోరగా వేయించుకొని సిమ్లోనే ఉండాలి ప్రాసెస్ మొత్తం. చాలా బెనిఫిట్స్ ఉంటాయండి, చూసుకోకుండా మాడిపోకుండా వేపుకుంటూ ఉండాలి. ఇది వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఈ ప్లేట్ కానీ కడాయి కానీ తడిగా లేకుండా చూసుకోండి, ఎందుకంటే మనం ఈ పౌడర్ని కొంచెం నిలవ ఉంచుకుంటాం కదా, అందుకోసమని అనమాట. తర్వాత ఇదే ప్యాన్లోని జీలకర్ర కూడా వేసుకొని దాన్ని కూడా దోరగా వేయించుకోవాలి. అయితే ఈ drink వల్ల మనకి ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయంటే, జీలకర్రలో యాంటీ ఆక్సిడెంట్ ఉంటుందండి. దీనివల్ల ఏంటంటే శరీరంలో ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా త్వరగా క్లియర్ అవుతాయి అన్నమాట ఈ drink వల్ల. అదే కాకుండా దగ్గు కానీ జలుబు కానీ అలాంటి ఉండేటప్పుడు ఈ డ్రింక్ని కానీ అలాంటి టైంలో మనం తీసుకున్నామంటే త్వరగా ఉపశమనం కలుగుతుందనమాట. చూసారు కదా, ఇది కూడా దోరగా వేగిపోయింది. ప్లేట్లో తీసుకున్న తర్వాత అదే కప్పుతోటి సోంపు కూడా తీసుకొని దీన్ని కూడా అదే విధంగా వేపేసుకోవాలన్నమాట. ఇంకా ఏంటంటే మనకి పీరియడ్స్ టైంలో చాలామందికి స్టమక్ పెయిన్ వస్తుంది కదా, అలాంటి వాళ్ళు కానీ దీన్ని అలవాటు చేసుకున్నారనుకోండి, రాను రాను దీని రిజల్ట్ అనేది ఏంటంటే మీరే చూస్తారనమాట. నాకైతే స్టార్టింగ్లో వచ్చేది. ఈ drink ఎప్పుడైతే అలవాటు చేసుకున్నానో అప్పటి నుంచి నాకు ఆ పెయిన్ అనేది తగ్గిపోయిందనమాట. తర్వాత ఒక స్పూన్ వరకు మెంతులు వేసుకొని ఇవి కూడా దోరగా వేయించుకోవాలి. ఈ మెంతులు మాత్రం చాలా నీట్గా పర్ఫెక్ట్గా వేగాలండి, లేదంటే మీరు తాగేటప్పుడు కొంచెం చేదు అయిపోతుంది వాటర్ అనమాట. తర్వాత ఇవి కలుపుకొని కొంచెం చల్లారాక ఒక మిక్సీ జార్ తీసుకోండి. మనము మిక్సీ జార్ కానీ ప్లేట్లు కానీ స్పూన్ కానీ తడి లేకుండా చూసుకోండి. ఈ మిక్సీ జార్లో వేసేసుకున్న తర్వాత మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఈచ్ వన్ ఒక్కొక్క దానికి 20 రూపాయలు పెడితే సరిపోతుంది. మొత్తం 60 రూపాయలతో మనం ఖర్చు పెట్టామంటే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అండి ఈ drink వల్ల అనమాట.
అలాగే రక్తంలోని ఎలాంటి అయినా మలినాలు ఉన్నా, ఇన్ఫెక్షన్స్ ఉన్నా అవన్నీ క్లియర్ అవుతాయండి. నేనైతే చాలా వరకు చాలామంది యూస్ చేస్తున్నారు ఈ డ్రింక్ని అనమాట. బయట మనం ఎన్నో డబ్బులు పెట్టి చాలా ప్రోటీన్ పౌడర్లు ఏవేవో వాడుతున్నాము. అలాంటి వాడి చాలామంది హెల్త్ అప్సెట్ చేసుకుంటున్నారు. అదేదో మనమే ఇంట్లోని మన చేతులతో ఇలాగ హెల్తీగా ఇలాంటి పౌడర్లు చేసుకొని ఈజీగా డ్రింకు ఇలా తయారు చేసుకుంటే ఎన్నో బెనిఫిట్స్ ఉంటాయండి. సరే అయితే ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.